శీఘ్ర వివాహం, ఉన్నత విద్య, అన్యోన్య దాంపత్యం, సత్సంతానం, సౌభాగ్యం, శత్రుభయ నివృత్తి, అగ్నిభయ నివృత్తి, చోరభయ నివృత్తి, అపభయ మృత్యు నివారణ, రాజ్యాభివృద్ధి, నష్టధన ప్రాప్తి, రాజ్యలాభ ప్రాప్తి, వ్యాపారాభివృద్ధి, రుణబాధ విముక్తి, విదేశీయానం, సకల అభిచారిక విషప్రయోగ నివారణ కోసం.
గ్రహీతోగ్రమహాచక్రే దంష్ట్రోద్ధృతవసుంధరే వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే.
మనతో పట్టుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, BharathiSankaraPetham వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మీరు ప్రతి ఇంటికి ఒక శివలింగాన్ని ఇస్తాను అన్నారు. ఇవ్వడం ఓకే, మరి తీసుకున్న వాళ్ళందరూ ప్రతిరోజు ఆ శివలింగానికి అభిషేకం చేయాలి, నియమ నిబంధనలు పాటించాలి. అలా చేయలేకపోతే మళ్ళీ ఏమవుతుందో అని భయము ఉంటుంది. మరి నిజంగా ప్రతి ఇంటికి మీరు శివలింగాన్ని ఇచ్చేస్తే వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తే ఎలా గురువుగారు? అంటే శివుడు అంటే చాలా నిగ్రహంగా ఉండాలి మనం ఇంట్లో అనుకుంటూ ఉంటాము.
శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహంసాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ప్రతి ఇంటికి కూడా శివలింగాన్ని అందజేస్తాను, స్ఫటిక శివలింగము అన్న. దానికి మీరు ప్రశ్న వేశారు, అడిగారు, మరి అభిషేకం చేయాలి, మహానివేదన పెట్టాలి, పెట్టకపోతే ఏమిటి అని. స్ఫటికము అనంటే శుద్ధ స్ఫటిక శంకాశం త్రినేత్రం పంచవక్త్రం దశభుజగం సర్వాభరణభూషితం. శుద్ధ స్ఫటికం అంటే స్ఫటికం అంటేనే శుద్ధం, అంతకు మించినటువంటి శుద్ధం ఇంకేమైనా ఉందా? లేదు. అంత శుద్ధ స్ఫటికం మనం ఇంట్లో ఉంచాము అని అంటే అంత శుద్ధిగా ఆ గృహం అవుతుంది కదా.
అవుతుంది.
ఆ గృహం ఏ గృహమైతే కనుక శుద్ధి అయ్యేటువంటి యోగ్యత ఉంటుందో, యోగం కలిగి ఉంటుందో ఆ గృహంలో ఆ శుద్ధ స్ఫటికం. స్ఫటికం వెళ్ళటం వేరు, శుద్ధ స్ఫటికం వెళ్ళటం వేరు. అందులో రకరకాలు ఉంటాయండి. స్ఫటికం
ఏంటి గురువు గారు స్ఫటికం శుద్ధ స్ఫటికం
మనకు గాజుతో కూడా తయారు చేస్తారమ్మా.
ఓకే.
ఇవి కాకుండా శుద్ధ స్ఫటికము అని అంటే నీళ్లతో తయారవుతుంది.
ఓకే.
మైనస్ మనకు ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ గడ్డలు ఎలా కట్టిస్తుందో అంతకుమించి మైనస్ మైనస్ మైనస్లో ఉండి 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 ఆ స్ఫటికమే ఒక రాయిలాగా అయిపోతుందమ్మా. స్ఫటికమే ఒక రాయిలాగా అయిపోతుంది.
రాయిలాగా తర్వాత కరగద గురుగారు మరి?
ఆ కరగదమ్మా. దాని నుంచి శివలింగం తీస్తారు.
ఓకే.
ఆ లోపల మొత్తం మొత్తం అంతా కూడా కైలాస పర్వతంలాగా మంచు తెరలు తెరలు కనిపించినట్టుగా ఆ స్ఫటికంలో కనిపిస్తుందమ్మా అదంతా.
ఓకే.
అది స్ఫటికం. స్ఫటిక శివలింగం వెళ్తూ ఉంటాయి. కానీ శుద్ధ స్ఫటికం అనేటువంటిది వేరు, అది ఎంత కష్టం,
దొరకడం కష్టమా?
పరమ దుర్లభం.
ఓకే.
ఎందుకంటే ముందు ఖర్చు పెట్టాలి దానికి.
ఓకే.
రెండు అంగుళాలది మనం తీసుకోవడానికి చాలా ఆలోచించాలి, ముందు దొరకాలి. ఆ శుద్ధ స్ఫటికం అనేటువంటిది మన ఇంటికి రావాలి అంటే మనకు మన గృహానికి ఆ యోగం యోగ్యత ముందు ఉండాలి. ఉంటేనే అది మన ఇంటికి వస్తుంది. ఎప్పుడైతే ఆ శుద్ధ స్ఫటికం అనేటువంటిది మన ఇంటికి వస్తుందో చూడొచ్చు, ఇలా పట్టుకుంటే లోపల చక్కగా మంచు కనిపించినట్టుగా తెరలు తెరలుగా ఆకాశం ఎలా అయితే వస్తూ ఉంటుందో ఆ రకంగా లోపల మొత్తం కనిపిస్తుందమ్మా చక్కగా.
ఓకే.
ఆ ఒక్క స్ఫటికాన్ని ఇంట్లో ఉంచుకొని దాని మీద అంత భస్మం వేసేసి అట్టి పెడితే తరగనటువంటి సంపద, తరగనటువంటి ఐశ్వర్యం, ఏది ఇది లేదు అనేటువంటి మాట లేకుండా ఆ కుటుంబం అనేటువంటిది ఎప్పుడూ కూడా పూర్ణ కుంభము వలె, అనగా శుక్లపక్ష పౌర్ణమి చంద్రుడు ఎలా ఉంటాడు, నిండు పౌర్ణమి వెన్నెల కాస్తూ ఉంటాడు. అది ఇంటికి ఇస్తాడు, వెధవలకి ఇస్తాడు, మంచివాడికి ఇస్తాడు, దొంగలకి ఇస్తాడు, దోపిడీదారులకి ఇస్తాడు, అందరికీ ఇస్తాడు ఆయన, అందరికీ ఇస్తాడు.
వెలిగిస్తుంది.
ఇంతే కాకుండా అడవిని సైతం వెన్నెలతోటి సంభ్రమాశ్చర్యానికి గురి చేస్తాడు చంద్రుడు పౌర్ణమి రోజునాడు. ఆ రకంగా ప్రతి ఇల్లు కూడా నిత్య పౌర్ణమిలానే కలకల్లాడుతూ ఉంటుంది. ఆ కారణాలు ఉంటూ ఉంటాయి. ప్రతిదానికి కూడా ప్రత్యేకమైన ఒక కారణం లేకుండా ఏది కూడా ఉండదండి. అది మనం తెలుసుకోవటం కష్టం. మనం చెప్పుకున్నాం, శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం. ఇతఃపూర్వం ఒక వీడియోలో సోమవారం అమావ సోమవారం రోజునాడు మనం ఈశ్వరుడికి ఎందుకు అభిషేకం చేయాలి, శశిధర మకుటం. శశి అంటే ఎవరండి? చంద్రుడు.
చంద్రుడు.
ఈశ్వరుడు నెత్తి మీద ఉంటాడు. అట్లా ఈ శ్లోకంలో చెప్పబడింది. ఆ ఇంకోటి చెప్పబడింది, ఆత్మాత్మం గిరిజాపతి సహచరాహ. అంటే ఒక్కొక్క శ్లోకానికి మనం ఆ అర్థాన్ని తెలుసుకోవాలనుకుంటే ఎంతటి పెద్ద సాఫ్ట్వేరు ఎండి అయినా కావచ్చు, ఒక ఇరవై నిమిషాలు దీని గురించి కూర్చొని కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందామనంటే తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడితే తెలియకుండా ఐహికం నుంచి అముష్మికానికి వచ్చేస్తాడమ్మా ఆయన. అంటే అంతటి గొప్పతనం ఆ స్ఫటికంలో ఉంటుంది. అంటే శ్వేతావర్ణం స్ఫటికాశీలం అగ్నివర్ణ భాస్కరాయ అంటారు. భాస్కరుడు అంటే బ్రహ్మ సూర్యనారాయణుడు.
సూర్య
ఆయన ప్రచండంగా మనకు ఎండనిస్తూ ఉంటాడు. ఆ ఎండ కాంతి ఎలా ఉంటుంది? ఎంత తెల్లగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది అంటారు కదా అందరూ. పొద్దున్నే మధ్యాహ్నానికి వస్తే ఆ కాంతిని మనం చూస్తే మన కళ్ళు ఏమవుతాయి?
తెల్లగా చూడలేము.
విద్యుత్ కాంతి, సామాన్యమైన కాంతి అది.
అవును.
మరి అక్కడెక్కడో ఉన్నటువంటి సూర్యనారాయణ స్వామిని ఒక క్షణం అలా చూడలేకపోతున్నాం. అటువంటిది కోటి సూర్య సమ ప్రభాభాసితుడు ఈశ్వరుడు. ఆ కాంతిని మనం చూడగలమా? కనుకనే స్ఫటికంలో ఉంటాడు ఆయన.
ఓకే.
శుద్ధ స్ఫటిక శంకాశం త్రినేత్రం పంచవక్త్రం దశభుజగం సర్వాభరణభూషితం వ్యాఘ్ర చర్మాంబరధరం అంటే పులి చర్మాన్ని ధరిస్తారు. కమండలం పట్టుకుంటారు. వక్షసూత్రధరం అభయవరకరం శూలహస్తం జ్వలంతం కపిల జటాజూటినం శిఖాముద్యోతధారిణం నంది వృషస్కంద సమారూఢం ఉమాదేహార్థం అంటే అర్ధనారీశ్వరుడు ఉమాదేహార్ధధారిణం అమృతేనాప్లుతం హృష్టం దివ్యభోగ సమన్వితం దిగ్దేవతా సమాయుక్తం సురాసుర నమస్కృతం నిత్యం చ శాశ్వతం శుద్ధం ధ్రువమక్షరమవ్యయం. అంటే ఏంటంటే అక్కడ రాక్షసులు దేవతలు అందరూ కూడా తన మన భేదాలు లేకుండా ఆయన పూజిస్తూనే ఉంటాడు. ఆయన అంత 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 ప్రతి ఒక్క మనిషి చేత దేవదానవుల గంధర్వుల చేత కూడా పూజింపదగినటువంటి వాడు ఎవడే అంటే ఈశ్వరుడు. చెప్పనా? సర్వ వ్యాఘ్ర చర్మాంబరధరం ఉంది, పులి చర్మాన్ని ధరిస్తారు. ఆయన ఆభరణాలేంటి? మనమైతే గొలుసులు గట్రా వేసుకుంటాం. ఆయన ఆభరణాలేంటి? పాములు, నాగయజ్ఞోపవీతినం నాగాభరణ భూషితం. యజ్ఞోపవీతం నాగుపాము రౌండ్ తిరుగుతూ ఉంటుంది. మనం ఆ పాము చూడంగానే గిజగిజలాడతాం మనం. ఆ పాము ఎప్పుడు మెల్లో ఆయనకి తిరుగుతూనే ఉంటుంది. ఆయన ఆభరణాలండి పాములే, విషసర్పాలు, జంతువులు. అంటే అంతటి క్రూరమైనటువంటి విషసర్పాలని జంతువులన్నీ కూడా దగ్గర పెట్టుకొని దేవదానవ గంధర్వ యక్ష కిన్నర కింపురుషుల చేత పూజలు ఎందుకున్నటువంటి ఆ పరమేశ్వరుడు ఆ శుద్ధ స్ఫటిక రూపంలో మన ఇంటికి రావడము అంటే ఏమ్మా ఈ జన్మకి మనకు అంతకన్నా కావాల్సింది ఏముంది? ఉందా ఇంకో యోగం ఉందా? అటువంటి ఒక్క స్ఫటికాన్ని ఆగస్టు రెండవ తారీఖు రోజు నాడు భస్మార్చన అనంతరం ప్రతి ఒక్క ఇంటికి కూడా అందించాలి. మీరు అడిగారు ప్రతిరోజు పూజ చేయకపోతే ఎట్లా అండి అని చెప్పి, హాయిగా నీళ్ళలో పెట్టి దాన్ని స్ఫటిక శివలింగాన్ని ఇవాళ ఉదయం శుభ్రంగా కడుగు, భస్మం పెట్టు, అంత పంచదార నివేదన పెట్టి, అంత పెసరపప్పు నివేదన పెట్టు, పండు నివేదన పెట్టు, ఏదో ఒకటి పెట్టేసి నమస్కారం చేసుకో. తీసుకెళ్ళి మళ్ళీ నీళ్ళల్లో ఆయన్ని పెట్టేసి ఒక కప్పులో నిండా నీళ్ళు పోసి ఆ శివలింగం నిండిపోయేటట్టుగా నీళ్ళలో పెట్టేసి మర్నాడు స్నానం చేసి వచ్చి మళ్ళీ శుభ్రంగా నీళ్ళు తీసి మారేడు మొక్క పెట్టుకో ఇంట్లో, తులసి చెట్టు అందరూ పోసేసుకో నీళ్ళని, మళ్ళీ నీళ్ళతో శుభ్రంగా కడుగు, మళ్ళీ గంధం పెట్టు. ఓం హౌం జూం సహ ఓం భూర్భువస్వః త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు అనుకుంటూ భస్మంతో మళ్ళీ భస్మ అంత భస్మంతో అర్చలాగా చేసి భస్మం పెట్టి బొట్టు పెట్టి సోమవారం వరకు ఇలా చేసుకో. సోమవారం ఒక్కరోజు ఒక పది నిమిషాలు కేటాయించు. ఆ పది నిమిషాలు కేటాయించినప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టు, చాలు.
సరిపోతుంది.
నువ్వు అంతర్ముఖంగా చేసావా బహిర్ముఖంగా చేసావా అని చూస్తున్నాడు ఆయన. అంటే ప్రేమగా మనస్సుతో చేశావా, అధికారికంగా అందరికీ తెలియాలని చేశావా అని చూస్తాడు. మనస్సుతోటి చేశావు అనేటువంటిది ఆయన తెలిస్తే నువ్వేం చేసినా ఆయన తీసుకుంటాడు. మన భక్త కన్నప్పని చూడండి, ఆయన మాంసం పెట్టాడు, ఆయన తీసుకోలేదా? ఏం చేయాలో తెలీదు. భగవంతుడికి నువ్వు చేసేటువంటి సేవని మనస్సుతో చేయి, ఆత్మతృప్తి. ఇందాక అనుకున్నాం ఆత్మాత్మం గిరిజాపతి సహచరహం, ఆత్మ తానే పరమాత్మ. నీలో ఉన్నటువంటి ఆత్మని నువ్వు మర్చిపోతున్నావు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేతు అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. దేహాన్నే దేవాలయంగా భావించుకో, జీవుడే దేవుడిగా అనుకో. నేను కాబట్టి చేస్తున్నానటువంటి అజ్ఞానాన్ని నిర్మాల అజ్ఞానాన్ని త్యజించి అహంభావాన్ని తీసేయి. నీకై నీవు చేసుకుంటున్నావు, నాకై నేను చేసుకుంటున్నా, అహం బ్రహ్మాస్మి అని చేసుకో. అన్ నీలో నువ్వు చేసుకో చూసుకోలేని దేవుడు ఇంకెక్కడ చూస్తున్నావు? అందుకనే అంటారు స్ఫటికము అన్నా శ్వేతవర్ణము అన్నప్పటికీ కూడా దాన్ని మించినటువంటి శాంతితత్వం లేదు. అందుకనే యుద్ధాల్లో కూడా తెల్లటి వస్త్రాలను పైకి వేస్తారు, శాంతి శాంతి అని చెప్పి, శాంతి అని చెప్పి పావురాలను పైకి ఎగరేస్తూ ఉంటారు.
అవును.
ఎందుకంటే తెలుపు వర్ణము అంటే శాంతికి చిహ్నం. అందుకనే ప్రతి ఇంటికి కూడా ఆ ఒక్క స్ఫటికం అనేటువంటిది, స్ఫటిక లింగం చెప్పుకున్న శుద్ధ స్ఫటిక శంకాశం చెప్పి, ఆ శుద్ధ స్ఫటికం అనేటువంటిది ప్రతి ఇంటికి కనుక అందించగలిగామా, ఆగస్టు రెండో తారీఖు రోజు నాడు చేసేటువంటి మహాభస్మార్చన పూర్తయిన తర్వాత ఆ మహాభస్మార్చనలో పెట్టినటువంటి ఈ ఒక్క స్ఫటిక శివలింగాలన్నీ కూడా ప్రతి ఒక్క మనిషికి కూడా ఆ ఒక్క స్ఫటిక శివలింగము అభిషేకం చేయవలసిన భస్మము, అభిషేకం చేసిన భస్మాన్ని కూడా ప్రసాదంగా అందించామా, వారి యొక్క కుటుంబం, వారి యొక్క జన్మ ధన్యం ఈ జన్మకి. అదమ్మ పరిస్థితి.
ఇంకేం అవసరం లేదు, ఇంకా సరిపోతుంది జీవితాంతం. ఆ యోగం కూడా ఉండాలి గురుగారు. మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు ప్రతిసారి నిజంగా
అన్న అన్నా కదమ్మా, ఇప్పుడు ఆ ఒక్క స్ఫటిక శివలింగం మన గృహానికి రావాలంటే ఆ యోగ్యత యోగం రెండూ ఉండాలి. ఆ రెండు లేదు మనం ఏం చేయలేము, ప్రయత్నం చేసినా రావు అది అసలు.
ఉండాలి, ఉంటేనే వస్తుంది. అవును, వచ్చిందంటే ఇంక మనం తిరిగి ఉండదు జీవితంలో.
ఇప్పుడు స్ఫటికలింగానికి మూలం ఆత్మలింగం అని పేరమ్మా. అందుకనే ఆ ఆత్మలింగాన్ని స్ఫటిక రూపంలో ఈశ్వరుడు రావణాసురుడికి ఇస్తే అతన్ని తీసుకెళ్లి లంకలో తన ఇంట్లో పెట్టాడా, ఇప్పటికి కూడా అదే నడుస్తుండేది ఇంకా. కనుకనే అతను రాక్షసుడు కనుక అతని ఇంటికి వెళ్ళడానికి ఈశ్వరుడు కూడా ఇష్టము లేదు కనుక తన్ని మధ్యలోనే కింద పెట్టేటట్టుగా ఆయన చేయవలసిన లీలలన్నీ చేశాడు. కాబట్టి మన ఇంటికి వంద రకాల శివలింగాలు వస్తాయి, కానీ ఆ శుద్ధ స్ఫటికము అనేటువంటిది రావాలంటే మనకు ఆ యోగ్యత యోగం కలిగి ఉండాలమ్మా ఖచ్చితంగా. లేదంటే మనం ఏం చేయలేము. అంతే ఇది విషయం.
ఓకే గురుగారు, నమస్తే.
గ్రహీతోగ్రమహాచక్రే దంష్ట్రోద్ధృతవసుంధరే వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే.